సోదరులారా, సోదరీమణులారా, అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా, ఈవిడ పేరు వినగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ప్రియమైన భార్య అని మనకు గుర్తొస్తుంది. అది నిజం కూడా. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సభలో ఉన్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి అడిగారు, ఏమని, ఓ దైవ ప్రవక్త, మీకు అందరిలో ప్రియమైన వారు, ఇష్టమైన వారు ఎవరని చెప్పేసి. అలాగే నబీ వెంటనే అంటారు, నా భార్య ఆయిషా అని చెప్పి. నా భార్య ఆయిషా అని చెప్పి అంటారు. ఈ రోజుల్లో ఏ మగ వ్యక్తి, ఏ పురుషుడికి కూడా ఇంత ధైర్యం ఉండదు, నా పెళ్ళం అంటే నాకు చాలా ఇష్టం అనేంత ధైర్యం. మా పెద్దనాన్న ఏమంటాడో, మా చిన్నాన్న ఏమనుకుంటాడో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, నా పెళ్ళం ఇష్టం అంటే ఏంట్రా నీ పెళ్ళం గురించి చెప్తున్నావు 10 మందిలో అంటారేమో అని చెప్పి మనం ఇలా ఆలోచిద్దాం. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడగగానే ప్రజలందరూ, సహాబాలు మరి అందరూ కూర్చొని ఉన్నారు, పెద్ద సభ జరుగుతుంది. ప్రవక్త గారు అన్నారు, ఆయిషా నాకు చాలా ఇష్టం. యా రసూలల్లాహ్, స్త్రీలలో కాదు పురుషుల్లో ఎవరికి ఇష్టం? అల్లాహ్కే నబీ అన్నారు, ఆయిషా తండ్రి అబూబకర్, ఆయిషా తండ్రి అబూబకర్ ఇష్టం నాకు. అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంతవరకు దువా చేశారు, యా అల్లాహ్, నేను నా భార్యల విషయంలో, అతి ముఖ్యంగా ఆయిషా విషయంలో చూపే ప్రేమ కారణంగా నా ప్రేమను నేను అదుపులో ఉంచుకోలేకపోతున్నాను, ఆయిషాని అంత ప్రేమిస్తున్నాను, తీర్పు దినం రోజున ఈ విషయంలో నన్ను పట్టుకోవద్దు అని చెప్పి అల్లాహ్కే నబీ దువా చేస్తూ ఉండేవారు. అమ్మ ఆయిషా అంటే అంత ప్రేమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక తాలా విశ్వాసులకు కొన్ని ఖురానే మజీదులో ఆదేశాలు వాక్యాల ద్వారా తెలియజేసి ఈ పనులు ఇలా చేయండి అని చెప్పాడు. కొన్ని ఆచరణల ద్వారా ప్రవక్త వారు, ప్రవక్త వారి యొక్క శిష్యుల యొక్క ఆచరణలు మనకు చూపించి ఇలాంటి సమయంలో మీరు ఇలా జాగ్రత్త పడాలని కూడా తెలియజేశాడు. అందుకు పెద్ద ఉదాహరణే సూరయ నూర్. సూరయ నూర్లో కొన్ని వాక్యాలు హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా యొక్క పవిత్రతను పూర్తి సమాజాన్ని అందరికీ తెలియజేయడం కోసం అల్లాహ్ అవతరింపజేశాడు. ఆమె ఎంత పవిత్రురాలు అని చెప్పి. ముగ్గురు, ఇద్దరు స్త్రీల మీద, ఒక పురుషుడి మీద ఇలాంటి నిందలు పడ్డాయి. పురుషుడు ఎవరు అంటే హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాం, ఆయన మీద కూడా నింద పడింది. జులైకా ఏమన్నారు ఆవిడ? నన్ను బలవంత పెట్టేశాడు, నన్ను పాడు చేయడానికి చూశాడు ఈయన అని చెప్పి నింద హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాం మీద వేస్తే ఒక చిన్న పసిపిల్లవాడు సాక్ష్యం చెప్పాడు. ఏమని చెప్పేసి, యూసుఫ్ అలైహిస్సలాం పవిత్రమైన వ్యక్తి, వారి తప్పు చేయలా, చెడ్డ పని చేయలేదు ఈయన అని చెప్పి సాక్ష్యం పిల్లోడు ఇచ్చాడు. ఇద్దరు స్త్రీల మీద నిందేశారు. అందులో ఒకరు హజరత్ మరియం అలైహి సలాతు వస్సలాం మీద.
మరియం అలైహిస్సలాం ఎప్పుడైతే బిడ్డని చేతిలో పెట్టుకుని వస్తారో, ఒళ్ళో పెట్టుకుని ఏమంటారు అక్కడ? ఓ మరియం, ఖురానే మజీదులో క్లియర్గా ఉంటుంది దాని యొక్క సారాంశం. ఓ మరియం, ఇలాంటి తప్పుడు పని నీ వంశంలో ఎవరూ చేయలేదు కదా, నీ వంశంలో ఎవరు ఇలాంటి తప్పుడు పని చేయలేదు కదా, ఇలాంటి తప్పు పనికి పూనుకున్నావేంటి అని చెప్పి అడుగుతారు. అల్లా తబారక్ తఆలా అంటాడు, మరియం మీరేం మాట్లాడకండి, మీ బిడ్డ వైపు సైగ చేయండి అంటాడు అల్లా. ఆ బిడ్డ వైపు సైగ చేయగానే ఆ బిడ్డ హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం మాట్లాడతారు. ఏమని? నేను అల్లా యొక్క దాసుణ్ణి, నాకు ప్రవక్తగా ఎన్నుకోవడం జరిగింది, నాకు గ్రంథం ఇవ్వడం మరియు వివేకం జ్ఞానం కూడా అల్లా ప్రసాదించడం జరిగింది అని చెప్పి ఆ పసిబిడ్డ మాట్లాడి ఆవిడ యొక్క పవిత్రతను అల్లా తబారక్ తఆలా సొంత కుమారుడు ఈసా అలైహిస్సలాతు వస్సలాం ద్వారా సాక్ష్యం చెప్పిస్తాడు, ఆవిడ పవిత్రరాలు అని చెప్పి. యూసుఫ్ అలైహిస్సలాంకి చిన్న పిల్లోడే, మరియం అలైహిస్సలాంకి చిన్న పిల్లోడే. హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్య అయిన హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హాకి స్వయంగా అల్లా సాక్ష్యాధారాలు తీసుకొస్తాడు. ఇది గొప్ప విషయం. స్వయంగా నేరుగా అల్లా తబారక్ తఆలా సాక్ష్యాల్ని ప్రవేశపెడతాడు, అమ్మ ఆయిషా ఎలాంటి స్త్రీ అని చెప్పి, ఆవిడ ఎంత పవిత్రమైనటువంటి స్త్రీ అని చెప్పి.